నమస్తే ఫ్రెండ్స్ నేను మీ శ్రావణి హర్ష వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇవాళ మన కథ ఆస్తి అంతస్తుల కోసం తల్లిదండ్రుల్ని దూరం చేసుకున్న భర్తకి ఆ భార్య వేసిన శిక్ష కథని చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ పెద్ద బంగ్లా గేటు దగ్గర నిలబడి మా అబ్బాయిని ఒకసారి పిలవండి అంటూ ప్రాధేయపడుతున్నారు శారదాదేవి గారు నా కొడుకు ఈ ఇంట్లోనే ఉన్నాడు నేను నిజమే చెప్తున్నాను తలుపు తెరిచి నన్ను లోపలికి అనుమతించండి లేదంటే నేను వచ్చానని ఒక్కసారి మా అబ్బాయికి మీరెళ్ళి చెప్పండి అంటూ సెక్యూరిటీని వేడుకుంటున్నారు అవసరం లేదు నువ్వు మా అయ్యగారికి అమ్మవంటే ఎవ్వరూ నమ్మరు నువ్వు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో సార్ ఆఫీస్కు బయలుదేరేటప్పుడు నిన్న ఇక్కడ చూశారంటే నన్ను తిడతారు అంటున్నాడు వాచ్మెన్ నన్ను ఒకే ఒక్కసారి అనుమతించండి చాలా త్వరగా వచ్చేస్తాను చాలా ముఖ్యమైన విషయం నా కొడుకుతో అర్జెంటుగా మాట్లాడాలి అంటూ వాచ్మెన్ని పదే పదే వేడుకుంటున్నారు ఇప్పుడు వాచ్మెన్ చాలా కోపంగా ఉన్నాడు అతను కొంచెం గొంతు పెంచి ఏమ్మా నీకెన్నిసార్లు చెప్పాలి నన్ను ఇరిటేట్ చెయ్యొద్దు నేను మిమ్మల్ని లోపలికి పంపించలేను వయసులో పెద్దవాళ్ళు అర్థం చేసుకోండి మీరు దేనికోసం చూస్తున్నారు లోపలికి వెళ్ళాలి అన్న ఆశనైతే వదులుకోండి బయటకు వెళ్లే మార్గం ఏదైతే ఉందో అది చూసుకోండి అంటూ అరిచాడు వాచ్మెన్ శారదాదేవి గారు రెండు గంటల నుంచి ఆ గేటు దగ్గరే వేచి ఉన్నారు కొడుకు ఎలాగూ ఉదయమే బయటకొస్తాడు ఆఫీస్కు వెళ్ళేటప్పుడు ఎలాగైనా కొడుకును కలవాలని శారదాదేవి గారు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు ఎంతసేపటికి ఆనందం రాకపోవటంతో కొడుకును పిలవమని లేదంటే తననైనా లోపలికి పంపించమని వాచ్మెన్ని బ్రతిమాలతూనే ఉన్నారు నా ఉద్యోగం పోతుందమ్మా ప్లీజ్ అమ్మా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి మా అయ్యగారు చూశారంటే ఆయనకు చాలా కోపం వస్తుంది నన్ను ఉద్యోగంలోంచి తీసేస్తారు అంటున్నాడు వాచ్మెన్ అల్లుడితో ఆఫీస్ వ్యవహారాలు మాట్లాడుతున్న రాజారాం గారు బయట శబ్దాలు విని అల్లుడిని లోపలికి పంపి గేటు వైపుకొచ్చారు బంగ్లా యజమాని బయటకు రావడం చూసి వాచ్మెన్ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి గేటు తెరిచాడు వాచ్మెన్ బయట నిలబడి ఉన్న స్త్రీ గురించి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగానే శారదాదేవి గారు లోపలికొచ్చి రాజారాం గారికి కొంచెం మాట్లాడాలి అన్నట్టు సైగ చేశారు రాజారాం గారు వెంటనే వాచ్మెన్ని వెళ్ళి చెప్పారు శారదాదేవి గారు నిస్సహాయ కళ్ళతో రెండు చేతులు జోడించి రాజారాం గారిని బతిమాలడం మొదలుపెట్టారు అప్పుడు రాజారాం గారు శారదాదేవి గారితో కోపంగా మీ రిలేషన్షిప్ ఎప్పుడో బ్రేక్ అయిపోయింది ఏ రోజైతే తను నా కూతురు తాళి కట్టి నా ఇంటికి ఇల్లరికం వచ్చాడో ఆ రోజు నుంచి అతనికి మీకు మధ్య ఉన్న సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి మీ కొడుకు మీ దగ్గరికి ఇంకెప్పటికీ రాడు మీరిక్కడికి వచ్చి అతన్ని ఎందుకు అగౌరవపరుస్తున్నారు మీ దగ్గర డబ్బు లేదు నా ఆస్తిపాస్తులు ఐశ్వర్యాలు డబ్బు హోదా ఇవన్నీ వదులుకుని మీ కొడుకు మళ్ళీ మీతో పాటు వచ్చేస్తాడని ఆశపడుతున్నారేమో నుంచి వెంటనే వెళ్ళిపోండి అంటూ రాజారాం గారు శారదాదేవితో మాట్లాడుతూ ఉండగానే మేడమి నుంచి చూస్తున్న ఆనంద్ కిందికొచ్చాడు శారదాదేవి గారు కొడుకు కిందకి రావడం చూసి అతని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లారు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆనంద్తో ఏదో చెప్పబోయారు అప్పుడు ఆనంద్ కోపంగా మా పెళ్లి శుభలేఖ తీసుకొచ్చిన నన్ను మీరు ఎంతగా అవమానించారు మా పెళ్ళప్పుడు నేనిచ్చిన డబ్బులు విసిరి నా మొహం మీద కొట్టారుగా వచ్చారు అప్పుడు ఆత్మగౌరవం ఆత్మాభిమానం అని పెద్ద పెద్ద కబుర్లు చెప్పి నన్ను అవమానించారు ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని డబ్బులు అడుక్కోవడానికి వచ్చావు అంటూ కన్న తల్లిని మామగారి ముందే అవమానించాడు ఆనంద్ అప్పుడు రాజారాం గారు మీ నాన్నగారు హాస్పిటల్లో ఉన్నారట ఆయన ట్రీట్మెంట్కి డబ్బులు కావాలని మీ అమ్మ వచ్చింది అన్నారు అప్పుడు శారదాదేవి గారు కన్నీళ్లతో నిలబడి గుటకలు మింగుతూ బాబు డబ్బు కాదు డబ్బు కోసం కాదు అని అడ్డుపడుతూ ఉండగానే మామ అల్లుళ్ళిద్దరూ డబ్బు కోసం కాకపోతే మరింక దేనికోసం ఇక్కడికొచ్చావో అన్నారు అప్పుడు శారదాదేవి గారు బాధగా తన కొడుకు చేతిని పట్టుకోబోయారు వెంటనే ఆనంద్ తన చేతికేదో మంటలు అంటుకున్నట్టు తల్లి చేతిని పక్కకు తోసేసి విదిలించుకుంటూ పక్కకు జరిగాడు అప్పుడు శారదాదేవి గారు ఏడుస్తూ బాబు ఆనంద్ మీ నాన్నగారు సంపాదించిందంతా నీకోసమే నీకు మంచి చదువు చెప్పించడం కోసమే ఖర్చు చేశారు ఉన్న ఒక్క ఇంటిని కూడా అమ్మేసి నిన్ను విదేశాలకు పంపించి చదివించాం నువ్వు ఇప్పుడు ఇంత ఉన్నత స్థానంలో ఉన్నావంటే అది మీ నాన్నగారి కారణంగానే అని మర్చిపోవద్దు మా కోరికలు కలలు అన్నీ దాచిపెట్టి నీ కోసం రాత్రి మగళ్ళు శ్రమించాం ఈరోజు నీ తండ్రి మంచంపై తుది శ్వాస తీసుకుంటున్నారు నేను డబ్బు కోసం ఇక్కడికి రాలేదు మీ డబ్బు గురించో వేరే వాళ్ళ డబ్బు గురించో మమ్మల్ని అవమానపరుస్తూ నువ్వు పెద్ద కోటీశ్వరులాగా నటిస్తున్నావు నువ్వు ఎక్కడినుంచి వచ్చావు నీ ఉనికి ఎక్కడిది అనే దాని గురించి నువ్వు పూర్తిగా మర్చిపోయావు అయినా ఆ విషయాలు ఏవీ నేను మాట్లాడను కొడుకులా కాకపోయినా సాటి మనిషి అని దయతలచైనా చావు బ్రతుకుల్లో ఉన్న నీ తండ్రిని చివరి చూపు చూడ్డానికి ఒక్కసారి నాతో రా డబ్బు పిచ్చితో నీ కళ్ళు మూసుకుపోయాయని నీ మామగారిచ్చిన డబ్బు ఆస్తి పలుకుబడి అధికారంతో నీ కళ్లకు పొరలు కమ్మాయని నాకు అర్థమవుతుంది నీకు మా మొహాలు చూడ్డం కూడా ఇష్టం లేదని నాకు తెలుసు కానీ నువ్వు ఇంత పెద్ద ద్రోహం చేసిన కన్న ప్రేమని నీ స్వార్థం కోసం కాలదన్నిన ఆయన గుండెల్లో నీ మీద ఉన్న ప్రేమ అభిమానం కొంచెమైనా తగ్గలేదు ఇప్పుడు ఆయన మాట్లాడలేకపోతున్నారు కానీ ఆయన కళ్ళు మాత్రం నీకోసమే వెదుకుతున్నాయి ఆయనకి చాలా వయసు అయిపోయింది స్వయంగా ఆయన నాతో చెప్పకపోయినా ఆయన మనసులో ఏముందో నేను తెలుసుకోగలను అందుకే నిన్ను పిలవాలని వచ్చాను అంటూ కోపంగా అన్నారు శారదాదేవి గారు అల్లుడు ఆనంద్ తన తల్లికి ఏం సమాధానం చెబుతాడా అనుకుంటూ అక్కడే నిలబడి చూస్తూ ఉన్నారు రాజారాం గారు ఆనంద్ తల్లివైపు చూస్తూ నాకు ఈరోజు ఆఫీసులో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది నేను నీతో పాటు రాలేను నువ్వు వెళ్ళు నాన్నగారు ఇప్పుడు బ్రతికే ఉన్నారు కదా ఈ ఆఖరి సమయంలో నువ్వు ఆయన పక్కనే ఉండొచ్చు కదా నువ్వెందుకు నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావు నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినా నేను నా మనసు మార్చుకునే ప్రసక్తే లేదు అనవసరంగా ఈ ఇంటి చుట్టూ తిరగడం నీకు టైం వేస్ట్ తప్ప మరోటి కాదు వెంటనే ఇక్కడి నుంచి బయటకెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోబోయాడు అప్పుడు శారదాదేవి గారు కొడుకు రెండు కాళ్ళు పట్టుకొని బాబు ఒక్కసారి అర్థం చేసుకో ఈరోజు నేను నీ పాదాల మీద పడి అడుగుతున్నాను నీ కోసం కష్టపడి మా ఎముకలన్నీ అరిగిపోయాయి మా చెమటని రక్తాన్ని నీకోసమే ధారపోసాము అంటూ ఒక్కసారి ఆయన్ని చూడ్డానికి రాబాబు నీ సమయమేం వృధా కాదు నిన్ను కని పెంచి ఇంతటి వాణ్ణి చేసిన తండ్రి కోసం ఒక్క పది నిమిషాలు కూడా నువ్వు సమయం ఇవ్వలేవా అంటూ శారదాదేవి గారు కన్నీళ్లతో వేడుకున్నారు అప్పుడు ఇదంతా చూస్తున్న రాజారాం గారు అల్లుడితో మీ అమ్మా నాన్నలు కావాలంటే నువ్వు నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు మీ మూడేళ్ల వివాహ జీవితాన్ని ఒక్కసారి గుర్తు చేసుకో నీ బంధాన్ని పక్కన పెట్టి ఈ డబ్బు హోదా ఈ పొజిషను అన్నీ వదులుకొని నీకు అమ్మా నాన్నలే కావాలనుకుంటే నువ్వు నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు అన్నారు రాజారాం గారు ఆ మాటలన్నీ విన్న ఆనంద్ తల్లికి ఎలాంటి సమాధానము చెప్పకుండా ఏడుస్తూ ఉన్న తల్లిని నిర్దాక్షిణ్యంగా అక్కడే వదిలేసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు ఆనంద్ హృదయం ఇనప హృదయంలా మారిపోయింది ఇప్పుడు తన్ని పదే పదే ప్రాధేయపడుతున్న ఆవిడ తన కన్న తల్లి అని చివరిక్షణాలు లెక్క పెట్టుకుంటూ ఆస్పత్రి బెడ్ పై పడుకున్న రఘురామయ్య గారు తన కన్న తండ్రి అనే విషయం ఆనంద్ ఎప్పుడో మర్చిపోయాడు రఘురామయ్య గారు ఒక ప్రైవేటు కంపెనీలో పనిచేసేవాళ్ళు పెళ్ళైన ఆరేళ్ల తరువాత వారికి ఆనంద్ పుట్టాడు ఒక్కగానొక్క మనవణ్ణి చూసి రఘురామయ్య గారి తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి నానమ్మ తాతయ్య అమ్మా నాన్నలు ఆనంద్ని ఒక్కసారి కూడా నేలపై నడవనివ్వలేదు ఆ ఇంట్లో ఆనంద్ ఒక ప్రిన్స్లాగా పెరిగాడు ఆ ఇంట్లో ఆనంద్ ఆడింది ఆట పాడింది పాటగా కొనసాగింది చిన్నప్పటి నుంచి ఆనంద్కి డబ్బున్న వాళ్ళతో కంపేర్ చేసుకోవడం వాళ్ళల్లా రాయల్గా బతకడం అంటే చాలా ఇష్టం అందుకోసం చాలా డబ్బులు దుబారాగా ఖర్చు పెట్టేవాడు తన స్తోమతకు మించి కోరికలు కోరేవాడు కారల్లో తిరగాలని బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలని బ్రాండెడ్ వస్తువులు వాడాలని తన తండ్రిని ఎప్పుడూ పీడిస్తూ ఉండేవాడు తన డబ్బున్న స్నేహితులతో కంపేర్ చేసుకుంటూ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల్ని తక్కువగా చూసేవాడు చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోలేనంత పేదరికంలో పుట్టించారని వాళ్ళని దూషిస్తూ ఉండేవాడు అందుకోసమే రఘురామయ్య గారు చాలా రోజులు ఓవర్ టైం పనిచేయడం మొదలుపెట్టారు స్కూల్ చదువు అయిపోయిన తర్వాత కొడుకుని వైజాగ్ పంపి తమ తాహతుకు మించి పెద్ద కాలేజీలో చదివించారు ఆ తరువాత ఆనంద్ పై చదువుల కోసం విదేశాలకు వెళ్లాలనుకున్నాడు అందుకోసం ఎప్పట్నుంచో తరతరాలుగా వస్తున్న భూమిని కొద్ది కొద్దిగా అమ్మేస్తూ వచ్చారు తాము జాగ్రత్తగా చూసుకుంటున్న ఇంటిని కూడా కొడుకు లాస్ట్ సెమిస్టర్ ఫీజు కోసం అమ్మేసుకోవాల్సి వచ్చింది విదేశాల్లో చదువుతున్నంత కాలం ఆనంద్ మీ కోసం ఇల్లు కొంటాను మీకోసం పెద్ద బంగ్లా కట్టిస్తాను అని తల్లిదండ్రులకు తీయటి కబుర్లు చెబుతూ ఉండేవాడు ఆనంద్ తండ్రికి అరవై సంవత్సరాల వయసు రాగానే పదవీ విరమణ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు మీరు వయసుకు మించి చేయడానికి మీరు సిద్ధంగా లేరు ఇప్పటికీ మన ఆనంద్ కోసం శక్తికి మించి శ్రమించారు మన ఆనంద్ చదువు పూర్తయిపోయి మంచి ఉద్యోగంలో చేరితే మన కష్టాలన్నీ కట్టెక్కుతాయి అనుకుంటూ శారదాదేవి గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి చదువు పూర్తయ్యి మూడేళ్లు గడిచినా ఆనంద్ ఇంటికి రాలేదు ఉద్యోగంలో చేరానని తల్లిదండ్రులకు చెప్పాడు కానీ ఒక్క రూపాయి కూడా ఇంటికి పంపించలేదు తన జీతం డబ్బులన్నీ తన జల్సాలకే ఖర్చు ఉండేవి అక్కడే ఆనంద్ రమ్య అనే అమ్మాయితో ప్రేమలో పడ్డాడు రమ్య అమెరికాలోనే మెడిసిన్ పూర్తి చేసి ఎండీ చేస్తుంది రమ్య తండ్రి రాజారాం గారు హైదరాబాద్లో పెద్ద గొప్ప వ్యాపారవేత్త రమ్య రాజారాం గారికి ఒక్కగానొక్క కూతురు ఈ విషయాలన్నీ తెలుసుకున్న ఆనంద్ రమ్యను ప్రేమించి పెళ్లి చేసుకుంటే తను కలలు కన్నా కోరుకున్న జీవితం తన సొంతమైపోతుంది అని కష్టపడి రమ్యను ప్రేమలో దించాడు రమ్య చాలా మంచి అమ్మాయి డబ్బుందని కొంచెం కూడా పొగరు గర్వం ఉండేది కాదు రమ్య చాలా అభ్యుదయ భావాలున్న వ్యక్తి పేద ధనిక తేడా లేకుండా మనిషిని మనిషిలాగే చూడగలిగే మంచి మనసున్న మనిషి రమ్య అలాంటి స్వభావం కారణంగా ఆనంద్కి రమ్యని ప్రేమలో పడేయడం చాలా ఈజీ అయ్యింది రాజారాం గారు అప్పుడప్పుడు కూతుర్ని చూడ్డానికి అమెరికా వెళుతూ ఉండేవారు ఒకరోజు రమ్య ఆనంద్ని తన తండ్రికి పరిచయం చేసింది రాజారాం గారు అతని ఆరోగ్య పరిస్థితుల గురించి క్షుణ్ణంగా ఆలోచించారు తన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా రమ్యకి తన బిజినెస్ని చూసుకోగలిగే అన్ని అర్హతలు ఉన్న ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి తన బిజినెస్ వ్యవహారాలన్నీ అల్లుడికి అప్పజెప్పాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు రాజారాం గారు రమ్య తన ప్రేమ విషయం చెప్పగానే ఆయన ఆనంద్ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి అని అనుకున్నారు తన ఆర్థిక పరిస్థితి తప్ప మిగతా అన్ని విషయాల్లోనూ ఆనంద్ని చూసి రాజారాం గారు సంతృప్తి చెందారు అతని అందం ఆకర్షించే రూపం అపారమైన కంప్యూటర్ పరిజ్ఞానం ఆయన్ని విస్మయానికి గురిచేశాయి ఆయన వ్యాపారాన్ని మంచి స్థాయిలో ఉంచడానికి ఆనంద్ జ్ఞానం చాలా అవసరమని రాజారాం గారు భావించారు అతను తన తర్వాత తన వ్యాపార సామ్రాజ్యాన్ని ఆనంద్ మాత్రమే మొదటి స్థానంలో ఉంచగలడని నమ్మాడు రాజారాం గారు తన మనసులోనే ఒక ప్రణాళికను రూపొందించారు ఆనంద్ పేద కుటుంబానికి చెందిన వ్యక్తి డబ్బుతో అతన్ని తీసుకోవడం చాలా తేలిక ఆనంద్ని రమ్యకిచ్చి పెళ్లి చేసి ఇల్లరికం తెచ్చుకొని నా చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి పూర్తిగా అతని తల్లిదండ్రులతో సంబంధాలు తెంచేసి నా వ్యాపార సామ్రాజ్యానికి వారసు చెయ్యాలి అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు ఆనంద్ ఇంటికి ఫోన్ చేసి అమెరికా నుంచి తిరిగి వస్తున్నాను అని చెప్పాడు ఆనంద్ తల్లిదండ్రుల్ని కలవడానికి రాజారాం గారు ఎయిర్పోర్ట్కొచ్చారు విదేశాల నుంచి వస్తున్న కొడుకుని స్వాగతించేందుకు శారదాదేవి గారు రఘురామయ్య గారు ఇద్దరూ ఆనందంగా ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు ఫ్లైట్ దిగి బయటకు వస్తున్న కొడుకుని చూసినప్పుడు వారి కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసింది అప్పటికే అక్కడే ఉన్న రాజారాం గారు ఓ పెద్ద బొకే ఇచ్చి ఆనంద్కి విషెస్ చెప్పారు అక్కడే రెస్టారెంట్లో కూర్చొని ఆనంద్ తల్లిదండ్రులతో మాట్లాడడం మొదలుపెట్టారు ఆయన ఎవరు ఏం మాట్లాడాలి అని అనుకుంటున్నారో తెలియక శారదాదేవి గారు రఘురామయ్య గారు ఆయన వైపు కొడుకు ఆనంద్ వైపు మార్చి మార్చి అయోమయంగా చూస్తూ ఉన్నారు రాజారాం గారు ఎక్కడా మెలుకలు పెట్టకుండా నేరుగా విషయంలోకి వచ్చేశారు అప్పుడు రాజారాం గారు మాట్లాడుతూ ఆనంద్ నా ఇంటికి అల్లుడు కావాలి అని నేను కోరుకుంటున్నాను నా ఒక్కగానొక్క కూతురు రమ్య మీ ఆనందని ఇష్టపడుతుంది ఆనంద్ కూడా మా అమ్మాయిని ప్రేమిస్తున్నాడు నాకు కొడుకు లేని కారణంగా నా తరువాత నా వ్యాపార బాధ్యతలన్నీ నా అల్లుడికి అప్పచెప్పాలి అని అనుకుంటున్నాను నేను నా కూతుర్ని ఆనంద్కిచ్చి పెళ్లి చేసి మా అల్లుడిని ఇల్లరికం తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాను ఈ పెళ్లి జరగాలంటే మీ కొడుకుతో మీరు పూర్తిగా సంబంధాలు తెంచుకోవాల్సి వస్తుంది ఈ పెళ్లి తర్వాత ఆనంద్ మీ కొడుకుగా కాకుండా ఈ రాజారాం అల్లుడుగా మాత్రమే ఉండాలని నేను కోరుకుంటున్నాను దీనికోసం మీ సంబంధాలన్నీ వదులుకోగలరా అంటూ ఉన్నప్పుడు ఆ మాటలు వింటున్న శారదాదేవి గారు రఘురామయ్య గారు ఒక్కసారిగా షాక్ తిన్నారు ఆ తల్లిదండ్రులు తమ కొడుకు తమను ఎప్పటికీ వదిలిపెట్టడు అని అనుకున్నారు తన సమాధానం కోసం కొడుకు ముఖంలోకి చూశారు అతని ముఖంలో ఎలాంటి భావమూ లేదు మెల్లగా రఘురామయ్య గారు గొంతు సవరించుకొని మాట్లాడడం మొదలుపెట్టారు మా ఆనంద్ మీ ఇంటికి అల్లుడవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది కానీ మాకు ఒక్కడే కొడుకు ఆనంద్ మా జీవితాలకే ఆధారం చిన్నప్పటి నుంచి నేను నా భార్య వాడి మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నాం వాడితో సంబంధాలు పూర్తిగా తెంచుకోమని మీరు అడుగుతున్నారు అది మాకు ఎలా సాధ్యమవుతుంది అన్నారు అప్పుడు ఆనంద్ కోపంగా ఇలాంటి సెంటిమెంట్ డైలాగ్స్ అన్నీ వాడి నా జీవితం నాశనం చేయాలని చూస్తున్నారా మీరు నేను రమ్య మూడేళ్లుగా ప్రేమించుకుంటున్నాం ఇప్పుడు నేను రమ్యను పెళ్లి చేసుకోవడం గురించి తప్ప వేరే ఎవ్వరి గురించి ఆలోచించలేను ఎలాగైనా రమ్యని నా భార్యని చేసుకోవడమే నాకు ముఖ్యం అన్నాడు కానీ తన మనసులో ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యానికి నేనే వారసుని కాబోతున్నాను ఈ బిజినెస్ అంతటికీ నేనే ఇప్పుడు యజమానిని కాబోతున్నాను ఎవ్వరి కోసము దీన్ని మాత్రం వదులుకోకూడదు అనే ఆలోచన నడుస్తుంది ఎంతో ప్రేమతో ఆప్యాయత చూపించిన కొడుకు మాటలు విని తమ అంగీకారం ఇక్కడ అవసరం లేదు అనుకుంటూ రఘురామయ్య గారు అక్కడి నుంచి లేచారు శారదాదేవి గారు కొడుకు మాటలు తట్టుకోలేక కన్నీళ్ల పర్యంతమయ్యారు అప్పుడు రాజారాం గారు ఆనంద్ నువ్వు నాతో వస్తున్నావా రమ్య నీ కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంది మీ పెళ్ళికి నేను ఎలాంటి సన్నాహాలు చేస్తున్నానో నీ పెళ్ళి ఏర్పాట్లన్నీ ఎలా ఉంటాయో అవన్నీ నువ్వు చూడాలి కదా అన్నారు అప్పుడు ఆనంద్ తల్లిదండ్రుల వైపు చూస్తూ అమ్మ మేమిప్పుడు బయలుదేరుతున్నాము ఏర్పాట్లన్నీ పూర్తి కాగానే మా పెళ్లి కాడు తీసుకుని వస్తాను అంటూ రాజారాం గారితో కలిసి వెళ్ళిపోయాడు ఆనంద్ ఏం మాట్లాడాలో కూడా తెలియక మేకులు కొట్టినట్టు కూర్చున్నారు శారదా గారు రఘురామయ్య గారు ఆనంద్ వెళ్ళిన ఒక వారం తరువాత తిరిగొచ్చి తన వివాహ ఆహ్వాన పత్రికను వారికి అందజేశాడు పెళ్లికాడుతో పాటు తన మామగారు తల్లిదండ్రులతో పూర్తిగా సంబంధాలు తెంచుకోమని రాసిచ్చిన ఒక పదిహేను లక్షల రూపాయల చెక్కు కూడా ఇచ్చాడు మీరింకా ఎక్కువ డబ్బులు కావాలంటే నన్ను అడగండి ఇప్పుడు నేను పెద్ద బిజినెస్కి యజమాని కాబోతున్నాను అది వేరే ప్రపంచం నాన్న అమ్మ అంటూ వచ్చి సెంటిమెంట్లు చూపించి నన్ను అవమానించొద్దు అని చెప్పాడు అంతా మౌనంగా వింటున్న రఘురామయ్య గారు కొడుకుతో నీ పెళ్లికి తప్పకుండా వస్తాం నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాం అంటూ కఠినమైన స్వరంతో చెప్పి ఆ చెక్కు ఆనంద్ ముఖం పైన విసిరి కొట్టారు దిక్కుతోచని స్థితిలో కూర్చున్న రఘురామయ్య గారి ముందు ఆనంద్ పెదవి విప్పలేదు శారదాదేవి గారు కొడుకుని కౌగులించుకొని బోరుబోరున ఏడ్చారు చిన్నప్పటి నుంచి నువ్వు అడిగిన ప్రతీదీ ఇవ్వడానికి మేము ఎంత కష్టపడ్డాము నిన్ను ఈ స్థితికి తీసుకురావడానికి మీ నాన్నగారు తన రక్తాన్ని చెమటలా చిందించారు కొడుకుని కన్నామనే సంతోషంగాని కొడుకు పెళ్లి జరగబోతుంది అనే ఆనందంగాని మాకు లేకుండా చేశావు ఇది నీకు న్యాయమేనా నీ అవసరాలన్నీ తీరగానే తల్లిదండ్రుల్ని విసిరి పక్కన పడేయడం ధర్మం కాదు అంటూ ఆనందిని కౌగులించుకుని ఏడుస్తూనే ఉన్నారు అప్పుడు ఆనంద్ చిరాగ్గా తన తల్లిని విడిపించుకుని ఇలాంటి పిచ్చి సెంటిమెంట్లన్నీ నా దగ్గర చూపించకమ్మా నేనిప్పుడు నా జీవితంలో నేను కోరుకున్న స్థాయికి ఎదగాలనుకుంటున్నాను అంది వచ్చిన ఈ అవకాశాన్ని చెడగొట్టాలని చూడకండి మీకు ఎంత డబ్బు కావాలన్నా అడగండి నేను మా మామగారితో చెప్పి సెటిల్ చేయిస్తాను కానీ నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఇంకా ఈ పేదరికంలోనే దించేయాలని చూడకండి అని చెప్పి సీరియస్గా ఆనంద్ ఆ చెక్కు తీసుకుని వీలైనంత వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు భార్యాభర్తలిద్దరూ పెళ్లికి వెళ్ళి శుభాకాంక్షలు తెలిపి అక్కడి నుంచి మౌనంగా వచ్చేశారు ఆ తరువాత ఒక్కరోజు కూడా కొడుకు కోడల్ని చూడ్డానికి వెళ్ళలేదు కొడుకు కోడలు కూడా తల్లిదండ్రుల్ని చూడ్డానికి రాలేదు కానీ పెళ్లి జరిగిన తర్వాత ప్రియ పదే పదే అత్తామామల్ని కలవడానికి వెళ్ళాలని లేదంటే వాళ్లకు మాత్రం మీరు తప్ప ఎవరున్నారు వాళ్ళని అలా వదిలేసి మనం మాత్రమే ఇక్కడ ఉండడం చాలా తప్పు అత్తయ్య గారిని మామయ్య గారిని కూడా మనతో పాటు ఇక్కడికి తీసుకొచ్చేసుకుందాం వాళ్ళు మనతో పాటే కలిసి ఉంటారు అని ఆనంద్తో చాలాసార్లు చెప్పింది కానీ ఆనంద్ ప్రతిసారి ఆ విషయాన్ని దాటేస్తూ వచ్చేవాడు ఎందుకంటే ఆనంద్కి తెలుసు తన తల్లిదండ్రులతో తాను సంబంధాలు పెట్టుకోవడం తన మామగారికి ఏమాత్రం ఇష్టం లేదని అంతేకాకుండా నాగరికత తెలియని ఊరి మనుషుల్లా ఉండే తన తల్లిదండ్రుల్ని తనతో పాటు ఉంచుకోవడం తన తల్లిదండ్రులు అని అందరికీ పరిచయం చేయడం ఆనంద్ నామోషిగా అయ్యేవాడు కానీ ఈ విషయాలు ఏవీ తన భార్య రమ్యకు తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉండేవాడు ఎందుకంటే రమ్య మనస్తత్వం ఆనంద్కి బాగా తెలుసు ఆనంద్ మనసులో తన తల్లిదండ్రుల పట్ల ఇలాంటి భావాలున్నాయని తెలిస్తే రమ్య ఖచ్చితంగా అతను అసహించుకుంటుంది అందుకే రమ్య ఎప్పుడు తన తల్లిదండ్రుల టాపిక్ ఆనంద్ దగ్గర తీసుకొచ్చినా ఏదో ఒకటి చెప్పి టాపిక్ చేంజ్ చేస్తూ ఉండేవాడు మూడేళ్ల తరువాత రఘురామయ్య గారు అనారోగ్యంతో మంచం పట్టారు చివరిసారిగా ఆయన కష్టపడి పెంచిన కొడుకుని చూడాలి అన్న భర్త కోరికను తీర్చాలని తప్పక శారదాదేవి గారు ఆ ఇంటికి వచ్చారు ఇకపై నేనేం చెయ్యాలి ఆనంద్ తీరు ఇలాగే ఉంటుందేమో ఆనంద్ ఒక్కసారి తన తండ్రిని వస్తే బావుండు అనుకుంటూ ఎన్నో విషయాల గురించి ఆలోచిస్తూ ఆత్మస్థైర్యం లేకుండా నడుచుకుంటూ వెళుతూ రోడ్డు మధ్యలో గమనించకుండా నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఎదురుగా వచ్చిన కారు ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసింది డ్రైవర్ కారు దిగి ఆమెతో మాట్లాడుతూ ఉండగా కారులో ఉన్న మహిళ కారు దిగి ఆవిడ్ని చూసి చెల్లించిపోయింది ఆమె మరెవరో కాదు వారం రోజులు అమెరికాలో మెడికల్ కాన్ఫరెన్సులు ముగించుకొని ఇంటికి తిరిగి వస్తున్న రమ్య తను ఒక్కసారి మాత్రమే అత్తగారిని చూసింది అది కూడా తన పెళ్లిలో అయితే తన భర్త ముఖం కాపీ కొట్టినట్టు కనిపించే అత్తగారిని ఈజీగానే గుర్తుపట్టగలిగింది శారదాదేవి గారు తడబడుతూనే జరిగిన విషయాలన్నీ కోడలతో చెప్పారు అప్పుడు రమ్య డ్రైవర్ని ఇంటికి వెళ్ళమని చెప్పి మొండిగా శారదాదేవి గారిని తనతో పాటు కారులో ఎక్కించుకొని మామగారిని చేర్పించిన హాస్పిటల్కి వెళ్ళింది ప్రాణాపాయ స్థితిలో ఉన్న రఘురామయ్య గారిని చూసి ఆమె స్వయంగా వైద్యురాలు కావడం వల్ల అక్కడ వైద్యులతో కలిసి అతనికి చికిత్స చేయడం ప్రారంభించింది కూతురు రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న రాజారాం గారు డ్రైవర్ ఒక్కడే రావడం చూసి ఏం జరిగింది అంటూ భయంగా కంగారుగా అడిగారు డ్రైవర్ భయపడిపోతూ రమ్య తన అత్తగారితో కలిసి హాస్పిటల్కి వెళ్ళిందని రాజారాం గారితో చెప్పారు రాజారాం గారు వెంటనే తన అల్లుడికి ఫోన్ చేశారు ఆనంద్ కూడా హాస్పిటల్లోకి రాగానే వేగంగా తన తండ్రి ఉన్న గదిలోకి అడుగుపెట్టాడు రమ్య రమ్య అంటూ పిలిచాడు రమ్య తన్ని ఏదోలా చూస్తూ విసుగ్గా మొహం తిప్పుకుంది కొడుకు కోడల్ని చూసిన రఘురామయ్య గారి శరీరం నుంచి ప్రాణం వెళ్లిపోయింది ఆనంద్ ఇంకా రాజారాం గారు మౌనంగా నిలబడ్డారు వారిని పట్టించుకోకుండా ప్రియ తను కోడలిగా కాకుండా కొడుకులాగా రఘురామయ్య గారికి జరగవలసిన అన్ని కార్యక్రమాలు జరిపించింది కూతురు ఏం మాట్లాడుతుందోనని భయపడిపోయి రాజారాం గారు మౌనంగా ఉండిపోయారు ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో అని భయపడుతూ రమ్యనే చూస్తూ ఉన్నాడు ఆనంద్ ఆ తరువాత రమ్య అత్తగారితో కలిసి అత్తగారింటికి వెళ్ళిపోయింది ఒకరోజు ఇంపార్టెంట్ పనుందని బయటకు వెళ్ళింది ఐదు రోజుల తర్వాత అత్తగారిని పిలిచింది అత్తయ్య గారు నేను ఈ ఊర్లో ఉండేందుకు ఒక ఆసుపత్రిలో డాక్టర్గా ఉద్యోగంలో చేరాను మావయ్య గారికి పదిహేను రోజుల కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత నేను ఉద్యోగానికి వెళతాను ఇక నుంచి ఈ ఇంట్లో మీరు నేను మాత్రమే ఉంటాం మనుషుల రూపంలో ఉన్న మృగాలను ఈ ఇంట్లోకి రానివ్వను దయచేసి బయటకు వెళ్లమని చెప్పండి ఇది నా కోసం మీరు అంగీకరిస్తారా అంటూ శారదాదేవి గారిని అడిగింది రమ్య అప్పుడు శారదాదేవి గారు కన్నీళ్లతో తన కోడల్ని కౌగిలించుకున్నారు అప్పుడు రాజారాం గారు తన కూతురుతో వచ్చారు మిస్టర్ రాజారాం మీకు మీ వ్యాపారం ముఖ్యం మీ వ్యాపారాన్ని చూసుకోవడానికి ఒక మంచి ఎండీ మీకు దొరికాడు దాంతో మీరు ఆనందించండి ఈ రోజు నుంచి నేను మీ కూతురిని కాను మీరు ఏదైతే బాధని నా అత్తామామలకిచ్చారో ఈ రోజు నుంచి నన్ను దూరం చేసుకొని మీరు అదే బాధను అనుభవించండి అని చెప్పి నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఆనందొచ్చి రమ్య ముందు నిలబడ్డాడు రమ్య అతనిని నిలదీస్తూ నువ్వసలు మనిషివే కాదు డబ్బు మరియు విలాసవంతమైన జీవితం కోసం తల్లిదండ్రులను విడిచిపెట్టిన నీలాంటి మనుషులకు ఈ లోకంలో జీవించే అర్హత లేదు నేను నిన్ను ప్రేమించే పెళ్లి చేసుకున్నాను అదే ఇప్పుడు నా జీవితంలో అతి పెద్ద శాపంగా భావిస్తున్నాను నిన్ను ఎవరు క్షమించినా క్షమించకపోయినా నేను మాత్రం నిన్ను క్షమించలేను త్వరలోనే విడాకుల నోటీస్ వస్తుంది దాని మీద సంతకం పెట్టండి మళ్ళీ నాన్న అంటూ భర్త అంటూ నా దగ్గరికి ఎవ్వరూ రాకూడదు అంటూ ఆ వాక్యాల్ని పూర్తి చేసి తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది రమ్య ఇదండి ఈరోజు కథ ఈ కథ మీకు ఎలా అనిపించింది తల్లిదండ్రులని ఆస్తి అంతస్తుల కోసం దూరం చేసుకొని వారి పట్ల అమానుషంగా ప్రవర్తించినందుకు ఆనంద్కి ఆనంద్ పేదరికాన్ని ఆసరాగా తీసుకొని తన వైపు తిప్పుకున్న రాజారాం గారికి రమ్య వేసిన ఈ శిక్ష సరైందే అని మీరు భావిస్తున్నారా మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి అంతవరకు సెలవు